వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ నాయకత్వం.
ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈ మంత్ 28వ తారీఖు ఇక్కడ ఒక ర్యాలీగా పోయి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ 28వ తారీఖు ఆ కార్యక్రమాన్ని మనం చేయాలి. కాబట్టి అందరూ కూడా సన్నద్ధం అవ్వాలి. ఆ రోజు అందరూ కూడా మండలం నుంచి కూడా నాయకులు కూడా ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ ప్రభుత్వ కాలేజీలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులకి ఇస్తున్నాడు కాబట్టి దాన్ని నిరసిస్తూ ప్రజల కాడి నుంచి మనం సిగ్నేచర్స్ సైన్లు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి దాదాపు ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 60,000 మంది చేత మనం సైన్ చేయించాల్సిన ఆవశ్యకత ఉంది. దానికి ఫార్మేట్ అంతా కూడా పంపించున్నారు. కాబట్టి ఆ 60,000 మందిని మనం చేయించాలంటే ప్రతి ఒక్క గ్రామంలో కూడా, ఎందుకంటే మనకు ఒక 200-250 గ్రామాలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఏదన్నా 400 నుంచి 500 మనం సిగ్నేచర్స్ చేయించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వార్డులో మనం పట్టణంలో ఒక 20,000 మందిని లేదా 30,000 మందిని తీసుకున్నా 40 వార్డులో 750 లెక్కన వాటిని కూడా మనం చేయించాల్సిన బాధ్యత మనకు ఉందని కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఈ సిగ్నేచర్ చేసిన వాటన్నింటినీ కూడా 23వ తారీఖు వాటి బండిల్స్ చేసి దాన్ని జిల్లాకి పంపాల్సిన బాధ్యత వాటన్నిటిని 23వ తారీఖు మనం చేయాల్సిన పరిస్థితి ఉందని కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఆ చేర్చిన బండిల్స్ అన్నీ కూడా 24వ తారీఖుకి మన కేంద్ర కార్యాలయానికి ఇక్కడి నుంచి వెహికల్స్లో తరలించాల్సిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని 24వ తారీఖు చేస్తామని కూడా తెలియజేస్తాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం కూడా గవర్నర్ కార్యాలయానికి పోయి వీటన్నింటినీ కూడా కోటి సంతకాలు ఎక్కడైతే మనం చేపిస్తున్నాం వాటన్నింటినీ కూడా ఆయనకి సమర్పించి మనం ఈ గవర్నర్ గారికి ఈ ప్రభుత్వ కాలేజీ ఎందుకు ప్రైవేట్ పరం చేస్తున్నారు, ఇది తప్పు అని ఆయనకి తెలియజేసే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని కమిటీ తీసుకుంటుందని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ విధంగా ఇవన్నీ కూడా మనం ఈ 2 నెలలు అంటే ఈ సంవత్సరంలో ఆల్మోస్ట్ ఇంకా డిసెంబర్ లోపల ఈ ఈ ఈ కార్యక్రమాలన్నీ చేయాల్సిన బాధ్యత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకి అప్పచెప్పారు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు, అదేవిధంగా ఈరోజు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చకుండా ఈరోజు మెడికల్ కాలేజీ జగన్మోహన్ రెడ్డి గారు విద్య కోసం తీసుకొస్తే వాటిని ఏ విధంగా ప్రైవేట్ పరం చేస్తారో వీటన్నిటి మీద ప్రజలు ఒక మంచి అవగాహన కల్పించాల్సిన బాధ్యత మనకు అప్పచెప్పినారు. కాబట్టి తప్పకుండా మనమందరం కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని చేసి ప్రజల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ వచ్చే ఈ నెల 28వ తారీఖు కావలి పట్టణంలో 28వ తారీఖు ర్యాలీ కూడా మనం చేయబోతున్నాం. ఆ ర్యాలీ కూడా ప్రతి ఒక్కరూ రావాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క మండలంలో కూడా మండల అధ్యక్షుడు కావచ్చు, ముఖ్య నాయకుడు కావచ్చు, వారందరూ కూడా ఇదే విధంగా మీటింగులు పెట్టి ఆ గ్రామాలు ఆ వార్డులు పోయేసి కమిటీలు అన్నీ కూడా కంప్లీట్ చేసి అదేవిధంగా ఈ సంతకాల సేకరణ అనేది ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయాలని. ప్రతి